హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వారు ఫస్ట్ time chicken biryani అనేది చేశారండి. ఆ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను, చూసేయండి. రెండు ఆనియన్స్, ఒక టమోటో, త్రీ చిల్లీస్ అయితే తీసుకున్నారు. రెండున్నర స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా ఫ్రై అయితే చేసేస్తున్నారు. నెక్స్ట్ మసాలాలు అయితే తీసుకోవాలి కదా, చెక్క, లవంగా, షాజీరా, అల్లం అయితే అల్లం పేస్ట్ అయితే తీసుకొని ఇలా ఫ్రై చేసేసుకుంటున్నారు. తినటానికే నా బిర్యానీ అని నేను అడిగాను. చూడు నేను ఎలా చేస్తాను అని అన్నారు. కానీ ఏ మాటగా మాట చెప్పుకోవాలండి, చాలా అంటే చాలా టేస్టీగా చేశారు. నెక్స్ట్ అయితే ఇలా చికెన్ హాఫ్ కేజీ తీసుకొని ఇలా మసాలాలన్నీ కలుపుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, నిమ్ నిమ్మరసం, పెరుగు, చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసేసి ఇలా కలిపి అయితే పక్కకు పెట్టేసుకున్నారు వన్ అవర్. తర్వాత మనము ఈ ఫ్రైలోకి అయితే వేసేస్తున్నాము. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఈ ఫ్రై ఆనియన్స్లోకి చికెన్ అనేది వేసేసి నెక్స్ట్ అయితే దీన్ని కలుపుకుంటున్నారు. కలుపుకొని దీనిపైన మూత పెట్టేసేయాలి. మూత పెట్టేస్తే అది మంచిగా ఉడికిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా వన్ గ్లాసు రైస్ అయితే తీసుకొని వాష్ చేసి పక్కకు పెట్టేసుకున్నారు. టమాటో అయితే కట్ చేసి పక్కకు పెట్టుకున్నారు. చూసారా, చికెన్ అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాని అయితే వేసేసి దాన్ని కలపలేదు. కలపకుండా మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టారు. టమాటో అయితే ఉడికిపోయింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి బిర్యానీ. ఎంతమందికి మీలో బిర్యానీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసేయండి. మా వారికి వంట రాదు, కానీ ఫస్ట్ time chicken biryani చేశారు. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, వన్ వన్ గ్లాస్ వా రైస్కి టూ చెంబులు వాటర్ అయితే పోసారు ఇక్కడ. అంతే, టూ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీనిని మూత పెట్టేసి ఈ వాటర్ అనేది బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఇక్కడ కొత్తిమీర, పుదీనా వేయటం, కట్ చేయటం రాలేదండి మా ఆయనకి. సో నేను కట్ చేసి అయితే వేసేసాను, హెల్ప్ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఈ వాటర్ బాయిల్ అవ బాయిల్ అయిన దాకా మూత పెట్టేసుకుంటే వాటర్ అయితే బాయిల్ అయిపోతుంది. నెక్స్ట్ అయితే చూసారా, బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత రైస్ అనేది వేసేయాలి. రైస్ వేసేసి దీన్ని మూత పెట్టేసి సిమ్లో అయితే పెట్టేసుకోండి. సిమ్ పెట్టేసి మూత పెట్టేశారు అంటే అది మంచిగా దమ్ అయిపోతుంది, ఆవిరికి మంచిగా ఉడికిపోతుందండి. ఫస్ట్ రైస్ వేసిన తర్వాత కొంచెం హైలో పెట్టుకోండి. హై పెట్టుకున్న తర్వాత ఆ రైస్ వాటర్ అన్నీ లెవెల్ అయిన తర్వాత సిమ్ చేసేసుకోవాలి. చూసారా, చికెన్ బిర్యానీ అయితే స్పైసీ స్పైసీగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అయినా చాలా బాగా చేశారు. హోలీ స్పెషల్ ఈరోజు నాకు గుర్తుండిపోతుంది. సో మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.